ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు నేను తొక్కల పచ్చడి చేస్తున్నాను. తొక్కలు ఏం తీసి పడేయకండి, తొక్కల పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఏం తొక్కలు అనుకుంటున్నారా? చూడండి, ఇది బీరకాయ, ఇది సోరకాయ. ఇంకా ఆనియన్కాయ అని కూడా అంటాం కదా, ఆనియన్కాయ అంటారు, సోరకాయ అంటారు. అదే ఇవి ఆ తొక్కలే. ఇవి వచ్చేసి బీరకాయవి. బీరకాయలు కడుక్కున్న తర్వాత తొక్క తీసిన, సోరకాయ కడుక్కున్న తర్వాత తొక్క తీసిన కాబట్టి మళ్ళీ కడగాల్సిన పని లేదు. వీటితో పచ్చడి చాలా మంచిగా ఉంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే ఫైబర్ అంటే దీంట్లో పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంచి హెల్త్కి మంచిది. ఇది టేస్టీగా ఎట్లా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 గుప్పెళ్ళ పల్లీలు వేసుకుంటున్నా. మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి వీటిని. ఇలా మంచిగా వేగిన తర్వాత తీసేయాలి. కొంచెం నూనె పోసుకుంటున్నా. పోసుకున్న తర్వాత ముందుగా అయితే బీరకాయ తొక్కలు వేస్తున్నా. బీరకాయ చెక్కు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ సోరకాయ చెక్క అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక ఎల్లిగడ్డ పొట్టు తీయకుండానే వేసుకుంటున్నా. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తున్నా. సోరకాయ చెక్కు, ఈ సోరకాయ చెక్కు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి మంచిగా ఫ్రై అయ్యేదాకా మంచిగా వేంపుకోవాలి వీటిని. అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకొని ప్లేట్లకు అయితే తీసుకోవాలి. మళ్ళీ కొంచెం నూనె అయితే పోసుకుంటున్నాం. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నా. ఇలా టమాటాలు మంచిగా ఫ్రై అవ్వాలి నూనెలో, అందుకే మూత పెట్టేస్తున్నా. ఒక 5 నిమిషాలు మనకి మంచిగా మగ్గిపోతే స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టిన. ఇప్పుడైతే మూత తీసిన, నూనె వేసినాం కదా, నూనె కూడా కనబడుతుంది. ఇంకా మంచిగా ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే దీంట్లోకి చింతపండు వేసుకుంటున్నా, నిమ్మకాయ సైజ్ అని తీసుకుంటున్నా. ఇంకా ఇది అన్నంలకే కాదు, మనకి చపాతీ ఇంకా దోశలలో కూడా మంచిగా ఉంటుంది పచ్చడి. మీకు నచ్చితే తప్పకుండా ఒక వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో చెప్పండి. ఎందుకంటే నేను ఎట్లా చేస్తానో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. చపాతీలకైతే ఇంకా చాలా బాగుంటుంది పచ్చడి. మనకు అన్నంలకే కావాలి, మేము చపాతీలలో తినమనుకుంటే చింతపండు ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోండి. అన్నంలకైతే కొంచెం పుల్లగా ఉంటేనే మంచిగా ఉంటుంది. అందుకని నేనైతే చపాతీలకు, దోశలకు, అన్నంలకి అన్నిటికి కావాలి కాబట్టి నిమ్మకాయ సైజుని తీసిన. ఉట్టి మనం అన్నంలో తినాలనుకుంటే ఇంకా కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ ప్లేట్లకు తీసుకుని ఇవన్నీ చల్లారనిద్దాము. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఇక్కడైతే పల్లి పొడి అయితే వేయించుకున్నది పొడి చేసి పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుంటున్నా. నూనెలో వేసిన కదా, చితికాయని మూత అయితే పెట్టుకున్నా. ఏగిపోతాయి 2 నిమిషాలలోనే. పచ్చిమిరపకాయలు అయితే ఎగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుంటున్నా. అన్నీ చల్లగా అయిపోయినాయి. చిన్న మిక్సీ జార్ తీసుకొని అన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. ఇంకా చట్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీల పొడి కూడా దీంట్లోకి వేసుకొని స్మూత్గా చేసుకోవాలి.
అవసరాన్ని బట్టి కొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. అంతా ఒక దగ్గర కలుపుకుంటున్నా. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి బౌల్లోకి వేసుకున్న తర్వాత. ఇంకా ఇదన్నీ కూడా మనకి నూనెలో ఫ్రై అయినాయి కదా, తాలింపు అయితే అవసరం లేదు. నాకు వీడియోలో మంచిగా కనపడనీకి నేనైతే తాలింపు పెడుతున్నా. ఇది తెలుసా మీకు, చెన్నంగాకు. దీంతోనే నేను ఇప్పుడు తాలింపులు అంటే కరివేపాకు వదిలి వేస్తున్నా. ఈ సీడ్స్ వేస్తే ఉట్టిగానే చెట్లు అనేది మొలుస్తాయి మనకి. మీరు కావాలంటే ఎక్కడ సీడ్స్ కనిపిస్తే వేసుకోండి. ఇది పచ్చడి కూడా నూరుకుంటారు, మంచి టేస్ట్ ఉంటుంది చెన్నంగాకు. ఇక్కడైతే నేను తాలింపు అయితే పెడుతున్నాను. సో వీడియోలో మంచిగా కనపడాలి కాబట్టి పెడుతున్నాను, లేకపోతే అవసరమే లేదండి. మీలో చెన్నంగాకు ఎంతమంది తెలుసో ఒక కామెంట్ చేయండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నము, దోశ, చపాతీలకి చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.